హలో అండి, welcome to our channel. ఈరోజు నేను చుక్కకూర తాలింపు పెడుతున్నాను. దానికోసం నేను చిన్న చిన్నవి రెండు చుక్కకూర కట్టలు తీసుకున్నా. అవి ఫస్ట్ నేను కాడలు కట్ చేసేసుకుంటున్నాను, మనం క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి. ఎందుకంటే ఇసుక అనేది ఆ కాడల దగ్గరే ఉంటుంది కదా, ముందు మనం కట్ చేసేసుకుంటే మనకి కడగడానికి ఈజీగా ఉంటుంది. దీన్ని నేను ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని అప్పుడు కడుగుతానండి. మనకి ఆకుకూరల్లో చాలా పోషక విలువలు ఉంటాయి కదా, మన అందరికీ తెలిసిందే. కంటి చూపు మెరుగుపడడానికి ఆకుకూరలు అనేవి మనకి చాలా అవసరం. ఇంకా కూరగాయల్లో కంటే ఆకుకూరలో పోషక విలువలు అనేవి చాలా ఎక్కువ ఉంటాయండి. ఇప్పుడు నేను ముక్కలు కట్ చేశాను కదా ఆకుకూరని, దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు తాలింపు కోసం మూగుడులో కొంచెం ఆయిల్ పోసాను. ఫస్ట్ తాలింపు పెట్టుకుని తర్వాత ఒక నిమ్మకాయ సైజు ఉల్లిపాయ, ఒక నిమ్మకాయ సైజు టమాటా నేను పక్కన పెట్టుకుని ఉంచాను కట్ చేసి. కొంచెం పచ్చెనపప్పు, కొంచెం మినపప్పు, నాలుగైదు వెల్లుల్లి రవ్వలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిర్చి. ఇందులోకి కారం ఎక్కువే పడద్దండి, ఎందుకంటే చుక్కకూర అనేది పుల్లగా ఉంటుంది కదా, కారం ఎక్కువ పడుద్ది. మనం ఎండుమిర్చి వేసుకోవాలి, కారం కూడా వేసుకోవాలి. ఈ తాలింపు వేగిన తర్వాత ఈలోపు మనం పక్కన చిన్న నిమ్మకాయ సైజు ఒక ఉల్లిపాయ, అదే సైజులో ఉన్న ఒక టమాటా పక్కన పెట్టుకుని ఉంచుదాము. ఇప్పుడు ఈ తాలింపు అంతా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయ ముక్కలు కూడా నేను వేసేసుకుంటాను. ఈ చుక్కకూరే కాదండి, ఆకుకూర ఏదైనా మన బాడీకి చాలా అవసరం. ఎందుకంటే కూరగాయలతో పోలిస్తే రేటు కూడా తక్కువగానే ఉంటుంది. కాకపోతే బెనిఫిట్స్ అయితే ఎక్కువ ఉంటాయి ఆకుకూరలో. కాకపోతే ఎవరో తినడానికి కొంత పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా మగ్గినాయండి. మగ్గిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకోవచ్చు మనం. టమాటా ముక్కలు కూడా బాగా మగ్గనిద్దాం. కాసేపు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గితే సరిపోద్ది. ఆకుకూర అయితే చాలా తొందరగా మగ్గిపోద్దండి, పెద్ద టైం కూడా పట్టదు. ఆకుకూర ఏదైనాను త్వరగా మగ్గిపోద్ది కాబట్టి వారానికి రెండు సార్లు అయినా ఆ ఆకుకూరలు తింటే మంచిదని నా ఉద్దేశం. ఇంకా ఉల్లిపాయ టమాటా మగ్గినాయి కదండి. ఇప్పుడు అందులోనే నేను కొద్దిగా పసుపు వేసుకున్నాను. పసుపు, కారం, ఇంకా ఉప్పు వీటిలోనే వేసేసుకుని బాగా కలుపుతున్నాను. ఈ కారం అంతా వాటికి పట్టేలాగా శుభ్రంగా కలుపుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్న ఆకుకూర కూడా వేసేసుకుందాం. ఆకుకూర చాలా త్వరగానే మగ్గుద్ది కాబట్టి టమాటా ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత వేసుకున్నా పర్లేదు. ఈ చుక్కకూర పులుపులో గోంగూరకి ఏమాత్రం తీసిపోదండి. గోంగూరలో ఎంత పులుపు అయితే ఉందో ఈ చుక్కకూరలో కూడా అంతే పులుపు ఉంటుంది. కాకపోతే ఆ పులుపుని బ్యాలెన్స్ చేయడం కోసం మనం ఇందులో కారం వేసుకుంటాం. కొంచెం ఎండుమిర్చి కారంతో పాటు ఇంకా కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ వరకు మనం నార్మల్ కారం వేసుకుంటే ఆ పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుంది. అంటే మొత్తం పులుపు పోద్దని అయితే నేను చెప్పట్లేదు, పుల్ల పుల్లగానే ఉంటుంది కూర అనేది. ఇది చపాతీలకు కూడా చాలా బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. నేనైతే ఈరోజు మా అమ్మాయి లంచ్ బాక్స్లోకి అని చెప్పి ఇది నేను ప్రిపేర్ చేశాను.
ఇంకో ఫైవ్ మినిట్స్లో మన పుల్ల పుల్లని చుక్కకూర రెడీ అయిపోద్ది. నేనైతే ఎప్పుడెప్పుడు తిందామా అని వేడివేడి అన్నం పక్కన పెట్టుకుని చూస్తున్నాను. మా అమ్మ అయితే ఆకుకూరలు చాలా వండేది, వారానికి రెండు మూడు సార్లు అయినా వండేది. మెంతికూర అని, చుక్కకూర, పాలకూర, తోటకూర, ఏదో ఒక కూర ఆకుకూర వండేది వారానికి రెండు మూడు సార్లు. అప్పుడు తినేవాళ్ళం కదా, అబ్బా ఆకుకూర ఏం తింటాంలే అనుకో. ఇంకా ఇప్పుడు ఆకుకూరల గురించి ఉపయోగాలు తెలిసిన తర్వాత తినకుండా ఎలా ఉంటామండి. ఖచ్చితంగా వారానికి ఒక్కరోజైనా ఏదో ఒక ఆకుకూర వండుతున్నాను నేను. మా అమ్మాయికి కూడా బాగా అలవాటు, మా అమ్మ వండి పెట్టేది కాబట్టి ఆకుకూరలు తినడం అలవాటు అని తన కోసమైనా వండుతున్నాను. సో ఇది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మన చుక్కకూర, పుల్ల పుల్లని చుక్కకూర వేడివేడి అన్నంలో నా వైపే చూస్తుంది ఎప్పుడా తినేది అని. నేనైతే రెడీగా ఉన్నాను వేడివేడి అన్నంలో తినడానికి. మరి మీరు మీ ఇంట్లో ఆకుకూరలు వారానికి ఎన్నిసార్లు వండుతున్నారు అది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching అండి. బాయ్.